నా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మా శ్రీకొలను గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత చెన్నారాయుడు స్వామివారి కీర్తన విందాం. శ్రీకొలనా చెన్నరాయ నిన్ను మేము చూడాలయా, ఇకనైనా మాపైన దయరాదా నీకైనా. శ్రీకొలనా చెన్నరాయ నిన్ను మేము చూడాలయా. నీ గుడికే చేరవలే, నిన్ను మేము చూడవలే, రాజైనా పేదైనా నీ ముంగిట నిలవవలే. నీ గుడికే చేరవలే, నిన్ను మేము చూడవలే, రాజైనా పేదైనా నీ ముంగిట నిలవవలే. భక్తుల బ్రోచే దైవమని, దయతో చూసే స్వామివని, నీవే దిక్కని నమ్మితిమి, మముదయ చూడగరాలేవా. శ్రీకొలనా చెన్నరాయ నిన్ను మేము కొలిచామయ్యా. శ్రీకొలనాపురములో వెలసినావా ఓ దేవా, ఈ భక్తుల మొర వినగా ఇకనైనా దిగిరావా. శ్రీకొలనాపురములో వెలసినావా ఓ దేవా, ఈ భక్తుల మొర వినగా ఇకనైనా దిగిరావా. రావా స్వామి మము చేరా, రాలేకుంటిమి నిను చేరా. పూజలు చేతుము పువ్వులతో, పత్రాలే శతకానుకగా. శ్రీకొలనా చెన్నరాయ నిన్ను మేము చూడాలయా. నిన్ను చూడక ఇలలోన నిలువజాల క్షణమైన, కనులారా నిన్నుగాంచి పరవశించి పోతిమయ్యా. నిన్ను చూడక ఇలలోన నిలువజాల క్షణమైన, కనులారా నిన్నుగాంచి పరవశించి పోతిమయ్యా. నిన్నే నిన్నే నమ్మితిమి, మముదయ చూడగరాలేవా. నీవే దిక్కని నమ్మితిమి, మముదయ చూడగరాలేవా. శ్రీకొలనా చెన్నరాయ నిన్ను మేము చూడాలయ్యా. ఇకనైనా మాపైన దయరాదా నీకైనా శ్రీకొలనా చెన్నరాయ, నిన్ను మేము చూడాలయ్యా.